దావీదు యొక్క కీర్తన, దావీదు గారు రాసిన కీర్తన 41వ సంకీర్తనలో మనమున్నాం. ఈరోజు 41వ సంకీర్తన ధ్యానం చేయబోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఏమంటున్నాడు 41వ కీర్తనలో అంటే, భక్తుడైన దావీదు, మహారాజుగా ఉన్న దావీదు దేవుని సేవకుని అని అంటాడు. కొన్నిసార్లు దేవుని సేవకుడైన దావీదు అంటున్న మాటలు ఏంటి అని అంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు, రోగశయ్యము మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు. దేవునికి స్తోత్రం. ఇక్కడ 8 అద్భుతమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. 8 అద్భుతమైన ఆశీర్వాదాలు ఉన్నాయి ఈ ఒక్క 3 వచనాల్లోని. 3 వచనాల్లోని ఎవరు ధన్యులు అనంటే బీదలను కటాక్షించువాడు ధన్యుడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ధన్యుడు అనగానే ఆశీర్వదించబడిన వారు అని అర్థం, దేవుని కృప పొందుకున్న వారు అని అర్థం, దేవుని యొక్క మేలులు అనుభవించుచున్నవాడు అని అర్థం. ఈ ఉదయకాల సమయంలో ఎవరు ధన్యులు అనంటే, ఎవరు ఆశీర్వదించబడతారు అనంటే, బీదలను కటాక్షించిన వారు ఏమండి ఆశీర్వదించబడతారు. దేవునికి ఇష్టమైన పని ఏంటనంటే బీదలను కటాక్షించటమే. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమండి పేద కుటుంబములో జన్మించటానికి ఇష్టపడ్డాడు. ఎక్కువగా బీదలతోనే ఉండడం ఇష్టపడ్డాడు. ధనవంతులతో ఉండేవాడా, బీదలతో ఉండేవాడా? అమ్మా, బీదలంటే చాలా ఇష్టం యేసయ్యకు. బీదలైన వారిని కనికరించేవాడు, బీదలైన వారిని బాగు చేసేవాడు, బీదలైన వారి ఇంటికి వెళ్ళేవాడు. అందుకనే యేసయ్య బోధలో కూడా ఏమండి ఆయన అంటూ ఉంటాడు, మీ దగ్గర 2 అంగీలుంటే లేనివాడికి ఒకటి ఇవ్వండి అని, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి అని. ఆయన బీదల పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేవాడు.
బేద విధవరాలు వేసిన కానుకను చూశాడు. చాలామంది ధనవంతులు వేశారు కదా, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇదిగో ఈ బేదరాలు తనకున్నదంతా ఇచ్చింది. వేసిందంతా 2 కాసులు, తనకు జీవనమంతా ఇచ్చేసింది, రేపటికేం ఉంచుకోలేదు. అంటే ఆయన ఎవరిని గుర్తిస్తున్నాడు అంటే బేదలైన వారిని గుర్తిస్తున్నాడు. వినండి నా ప్రియమైన వారలారా, భేద విధవరాలని, ఏమండి, బేదలైన వారిని ఆయన ప్రేమిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో క్రీస్తుని కలిగిన మనము, దేవుని బిడ్డలమైన మనము, దేవుని నమ్ముకునిన మనము ఏం చెయ్యాలి అని అంటే బేదలను కనికరించేవారిగా ఉండాలి. ఏమండి, వారికి ఉన్న అవసరతలేంటో గుర్తించాలి. వారు ఆకలితో ఉన్నారా, లేక వస్త్రహీనత కలిగి ఉన్నారా, లేక బాధలో ఉన్నారా, కష్టములో ఉన్నారా? ఏమంటే కష్టములో ఉంటే వెళ్ళి పరామర్శించు, బాధలో ఉంటే వారి బాధను ఓదార్చు. యేసయ్య బాధలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఓదార్చాడు. లాజరు చనిపోయాడు. చనిపోతే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి, ఏమండి, మార్తా మరియలు దుఃఖముతో ఉంటే ఈయన కూడా దుఃఖపడ్డాడు. వారు కన్నీళ్లు కారుస్తుంటే ఈయన కూడా కన్నీళ్లు కార్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ఉదయకాల సమయంలో ప్రభువుని నమ్ముకున్న మనము బేదలైన వారిని ప్రేమించేవారిగా ఉండాలి, వారి అవసరాలు గుర్తించేవారిగా ఉండాలి, వారికి మనము సహాయం చేసేవారిగా ఉంటే దేవుడు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించునుగాక. వారిని దేవుడు ఆశీర్వదిస్తారంటున్నాడు, ఆశీర్వదిస్తారంటున్నాడు. ఎలా ఆశీర్వదిస్తున్నాడు, ఎంతగా ఆశీర్వదిస్తాడు అంటే, నువ్వు బేదలను కానీ కటాక్షించగలిగితే, బేదలను నీవు ప్రేమించగలిగితే ప్రియులరా, ఒకటి ఏమండి, నువ్వు ధన్యుడవు అంటే ఆశీర్వదించబడిన వాడు. కొర్నేలి ఏం చేసేవాడు? తన భక్తి కొర్నేలి ఏం చేసేవాడు? ఏమండి, తన యొక్క ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏమండి ధర్మకార్యములు చేసేవాడట. ఒక్కడే చేశాడా? ఇంటి వారితో కలిసి చేశాడా? తన ఇంటి వారందరితో కలిసి, అపోస్తుల కార్యములో 10వ అధ్యాయంలో ఉంటుంది, తన ఇంటి వారందరితో కలిసి ఏమండి బహుధర్మములు చేయొచ్చు, ధర్మకార్యములు చేయొచ్చు, ప్రార్థనలు చేస్తూ ఉండగా దేవుని సన్నిధి దిగి వచ్చింది, దేవదూతలు దిగి వచ్చారు, పరలోకమును తెరవబడింది. కొర్నేలి, కొర్నేలి, నీ ధర్మకార్యములో నీ ప్రార్థనలు యెహోవా దేవునికి లేక దేవుని సన్నిధికి చేరుకుని ఉన్నాయి అంటున్నాడు ప్రియులారా. కనుక నీవు ప్రార్థించేవాడిగా ఉండాలి, ప్రభుని స్తుతించేవాడిగా ఉండాలి, ధర్మకార్యములు చేసేవాడిగా ఉండాలి ప్రియులారా. అలా చేసినప్పుడు నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునుగాక.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించుదువుగాక. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లిగా ఉండునుగాక. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురుగాక. ఎప్పుడు అలాంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటామనంటే బీదలను కటాక్షించినప్పుడు. మొదటిది ఆశీర్వాదం పొందుకుంటాం. రెండవది ఏం చేస్తాడో తెలుసా? ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. దేవునికి స్తోత్రం. ఆపదల్లో ఉంటావా? ఏమండి, బిజినెస్ లాస్లో ఉందా? వ్యాపారం లాస్లో ఉందా? ఆపదలో ఉన్నావా? నా దేవుడు నిన్ను కాపాడునుగాక. ఆపత్కాలమందు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నిన్ను కాపాడటానికి ఆయన ఏమండి సంసిద్ధంగా ఉంటాడు. ఎప్పుడు నిన్ను కాపాడుతాడంటే బీదలను కటాక్షించినప్పుడు ఆయన నీ ఆపదలో నిన్ను ఆదుకుంటాడు, ఆపదలో నిన్ను కాపాడతాడు, ఆపదల్లో నీ పక్షాన ఉంటాడు. ఇది రెండవ ఆశీర్వాదం. మూడవ ఆశీర్వాదం ఏంటి తెలుసా? యెహోవా వానిని కాపాడి ఏం చేస్తాడు? కాపాడుతాడు. ప్రమాదం పొంచి ఉందా? యాక్సిడెంట్కి దగ్గరగా ఉన్నావా? ఆయన నిన్ను కాపాడునుగాక. ప్రమాదం ఏదో ఒక విష జంతువు నిన్ను ఏమండి కాటు వేయడానికి పొంచి ఉందా? ఆయన నిన్ను కాపాడునుగాక. ప్రమాదములో పడిపోబోతూ ఉన్నావా? ప్రమాదం నీ మీదికి రాబోతూ ఉందా? ఆయన నిన్ను కాపాడునుగాక. కాపాడుతాడట. ఇది ఏమండి మూడవ ఆశీర్వాదం. నాలుగవ ఆశీర్వాదం ఏంటి తెలుసా? బ్రతికించి. దేవునికి స్తోత్రం. ఆయన కాపాడేవాడే కాదు, నిన్ను బ్రతికిస్తాడు కూడా. ఏమండి, హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ఏమండి, తాను చేసిన ఆ పనులన్నీ జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి కన్నీళ్లు విడిచాడు. హిజ్కియాకు మరణకరమైన రోగముల నుంచి ఏం చేశాడు? ఆయుష్ను పొడిగించాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. ఏమండి, దేవుడు బ్రతికించేవాడిగా ఉన్నాడు. లాజరు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, 4 దినాలయ్యింది. మార్తా మరియలు ఆ కుటుంబము ఉపచారము చేసే కుటుంబం, పరిచర్య చేసే కుటుంబం, ఆతిథ్యమిచ్చే కుటుంబము. కనుక యేసయ్య వారి ఇంటికి వెళ్ళి చనిపోయిన లాజరును, సమాధి చేయబడిన లాజరును తిరిగి బ్రతికించాడు. దేవునికి స్తోత్రం. ఆయన బ్రతికించగలిగిన దేవుడు. పునరుద్ధానమును జీవమును నేనే అంటున్నాడు. మరణం ఏమండి, మరణించటానికి ఆయనకి అధికారం ఉంది, తిరిగి లేవటానికి ఆయనకి అధికారం ఉంది. ప్రియులరా, జీవ మరణములు ఆయన వశములో ఉన్నవి. కనుక చనిపోయిన వారిని ఆయన బ్రతికించాడు, చాలా మందిని బ్రతికించాడు. ప్రియులరా, ఏమండి, ఇది నాలుగవది, ఆయన బ్రతికిస్తాడు. నువ్వు బలహీనతలతో ఉన్నావా? సమస్యలో ఉన్నావా? నలిగిపోతున్నావా? మరణానికి దగ్గరగా ఉన్నావా?
నిశ్చయముగా నా ప్రభు నీకు ఆయుష్ను అనుగ్రహించునుగాక, నిన్ను బ్రతికించునుగాక. ఇది నాలుగవ ఆశీర్వాదం. ఐదవ ఆశీర్వాదం ఏంటో తెలుసా? భూమి మీద వాడు ధన్యుడగును. దేవునికి స్తోత్రం. ఈ భూమి మీద ఉన్నంత కాలము నీవు ఆయుర ఆరోగ్యములతో పాటుగా ఏమండి అన్నిటినీ అనుభవిస్తూ అన్నిటినీ నా దేవుడు నీకు అనుగ్రహించి దీర్ఘాయువునే కాదు నీకు ఆశీర్వాదం అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేనికి లోటు ఉండదండి. వింటున్నారా? దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి నడిస్తే పరలోకపు ఆశీర్వాదాలతో పాటు భూ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఆయన ఇచ్చేవాడు. వింటున్నారా? పరలోకపు ఆశీర్వాదాలు అంటే నువ్వు చనిపోయిన తర్వాత పరలోకములో కూడా నువ్వు సంతోషంగా ఉండగలవు. భూలోక ఆశీర్వాదములంటే భూమి మీద ఉన్నంత కాలము నీ చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తాడు, నీ భూఫలమును ఆశీర్వదిస్తాడు, నీ గర్భఫలమును ఆశీర్వదిస్తాడు. ఏమండి, నీ భూమి మీద ఉన్నంత కాలము నా దేవుడు నిన్ను ఏమండి ధన్యుడిగా మారుస్తాడు. ఆశీర్వాదాలు. ఇది ఎన్నో ఆశీర్వాదము? ఐదవ ఆశీర్వాదం. ఆరో ఆశీర్వాదం ఏంటి తెలుసా? వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. దేవునికి స్తోత్రం. శత్రువులు నిన్ను పాడు చేయాలనుకుంటున్నాడు, శత్రువు నిన్ను నాశనం చేద్దామనుకుంటున్నాడు, శత్రువు నిన్ను నవ్వులు పాలు చేద్దామనుకుని రోడ్డు మీదకి తీసుకొద్దామనుకున్నాడు, శత్రువు నీ జీవితాన్ని అతలాకుతలం చేయాలనుకుంటున్నాడు. శత్రువు యొక్క ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు. శత్రువుల చేతిలో నుంచి నా దేవుడు నిన్ను తప్పించునుగాక. శత్రువులు వేసిన వలలో నుంచి నా దేవుడు నిన్ను కాపాడునుగాక. శత్రువు అనే సాతాను చేతిలో నుంచి నా దేవుడు మిమ్మలను విడిపించునుగాక. ఆయన తప్పిస్తాడు, విడిపిస్తాడు, ఇచ్చకు అప్పగించడు. ప్రియులరా, ఏమండి, ఆరవ ఆశీర్వాదం ఏంటంటే వాని యొక్క శత్రువులకి ఇచ్చుకు వారిని అప్పగించడు. ఏడవది, రోగశయము మీద యెహోవా వారిని ఆదరించును. రోగం వచ్చి మంచం పట్టున్నావా? నా దేవుడు నీతో ఉంటాడు, నీ పక్షాన నిలబడతాడు. రోగ శయనము మీద ఉన్న నిన్ను ఆయన బాగు చేసి లేవనెత్తేవాడిగా ఉన్నాడు. అంటున్నాడు కదా, వానిని యెహోవా ఆదరించును. రోగం వచ్చినప్పుడు వినండి వినండి, డబ్బులున్నప్పుడు అందరూ నీతో ఉంటారు, ఆరోగ్యం ఉన్నప్పుడు అందరూ నీ పక్షాన ఉంటారు. నీకు రోగం వచ్చింది, అనారోగ్య పాలయ్యావు, మంచం పట్టేశావు. ఏమండి, మంచం పట్టేసినప్పుడు ఎవరు నీ దగ్గర ఉంటారు? ఎవరు నీ పక్షాన ఉంటారు? వెళితే డబ్బులు అడుగుతాడేమో, వెళితే సహాయం చేయమంటాడేమో, వెళితే వాడి దగ్గర వాసన వస్తుంది, వెళితే ఆడు ఏమనుకుంటాడో, వద్దులే ఆడి దగ్గరికి వెళ్తే మళ్ళీ అది కావాలి ఇది కావాలంటాడు అని మనుషులు నిన్నుకు దూరం అయిపోతారు. కనీసం ఎరా బాగుందా, పర్వాలేదులేరా, బాగుంటుందని చెప్పారు డాక్టర్లు, నువ్వు బాగా మాకులాగా మరలా తిరిగి సంతోషంగా నడుస్తావురా, మాకులాగా తిరిగి మరలా వ్యాపారానికి వెళతావురా, ఏం పర్వాలేదు, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడని ఆదరించేవాడు ఒక్కడుండడు. నువ్వు పెట్టేటప్పుడు అందరినీ చుట్టూ తిరుగుతారు. నీ దగ్గర బాగున్నప్పుడు అందరినీ చుట్టూ తిరుగుతాడు, చిన్నాన్న, పెద్దనాన్న, మామయ్య, అక్క, తమ్ముడు, చెల్లి అనుకుంటూ. రోగం వచ్చి మంచం పడితే ఒక్కడుండడు నీ దగ్గర, ఒక్కడుండడు. ఒకవేళ వెళ్తే చేపట్టుకుని లేపమంటాడేమో, ఆ చేతులన్నీ అరే బాబు వాసన రా బాబు వాడి దగ్గర అని అటు నుంచి అలాగే వెళ్ళిపోతున్నారు. నా దేవుడు అంటున్నాడు, రోగశయనము మీద నువ్వు ఉంచగా, మంచం మీద ఉండగా నేను నిన్ను ఆదరిస్తాను, నీ పక్షాన ఉంటాను, నీతో ఉంటాను, నిన్ను విడువను ఎడబాయను వాగ్దానం చేసిన దేవుడు ఆయన. సదాకాలం నేను మీతో ఉన్నానని వాగ్దానం చేసిన వాడు ఆయన. ఆయన ఆదరించువాడిగా ఉన్నాడు. ఎప్పుడు ఆదరిస్తాడు? ఆ పై మాట మర్చిపోకూడదు. ఈ ఆశీర్వాదాలను ఎప్పుడు మనం స్వతంత్రించుకుంటాము? బీదలను కటాక్షించినప్పుడు. నీ దగ్గర డబ్బులున్నప్పుడా సహకరించు, సహాయం చేయి. భోజనం ఉందా? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టు. బలహీనంగా ఉన్నారా ఎవరైనా? నీ దగ్గర ఒక 10 రూపాయలు ఇచ్చురే, హాస్పిటల్కి వెళ్ళరని ఇవ్వి, మందులు కొనుక్కొని ఇవ్వి, ఒక పండో ఫలమో ఇవ్వి. ఇతరులను ప్రేమించు. ఎప్పుడు ఇమ్ము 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 కాదు, అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. జలగల ప్రార్థన చేస్తారు, ఇమ్ము ఇమ్ము అంటే ఎప్పుడు పీకు తినడమే కాదు కాదు, అప్పుడప్పుడు మీరు కూడా ఇస్తూ ఉండాలి. వింటున్నారా నా మాటలు? అప్పుడప్పుడు ఏమంటే నూతిలో నీళ్లు తోడుతూ ఉంటే కొత్త నీరు వస్తూ ఉంటుంది. నూతిలో నీళ్ళు అలాగే ఉన్నాయి అనుకోండి, కంపు కొడతాయి, పురుగులు పడతాయి. అప్పుడప్పుడు ఇతరులకు సహకరించండి, అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. దేవుడు కొత్త ధననిధితో నా దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆరోగ్యవంతులుగా నా దేవుడు మిమ్మల్ని బాగు చేసి స్థిరపరచునుగాక. ఆరోగ్యవంతులుగా నా దేవుడు మిమ్మల్ని ఉంచునుగాక. బీదలను కటాక్షించినప్పుడు నీవు ధన్యుడవు. ఆపత్కాలం ముందు యెహోవా వారిని తప్పిస్తాడు. ఏమండి, వారిని బ్రతికిస్తాడు, కాపాడుతాడు. ఏమండి వినండి, భూమి మీద ఉన్నంత కాలము నిన్ను దీవిస్తాడు. అంతేకాదు శత్రువుల చేతుల నుంచి నిన్ను విడిపిస్తాడు. రోగశయనం మీద నిన్ను ఆదరిస్తాడు. చివరిది వినండి, 8వ ఆశీర్వాదం ఏంటో తెలుసా?
రోగము కలుగుగా నీవే వారిని స్వస్థపరచెదవు. గట్టిగా చప్పట్లు కొడదామా? దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. రోగ శైన్యము మీద ఉండగా నీవే వారిని స్వస్థపరిచెదవు. రోగము కలుగగా. ఈ భూమి మీద ఉన్న మనుషులు ఎవ్వరికైనా రోగం రాకుండా ఉంటుందా? ఎప్పుడు ఏ రోగం అవుతుందో తెలియదు. వింటున్నారా? ఎప్పుడు ఏ బలహీనత వస్తుందో తెలియదు. కనుక రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరిచెదవు. దేవుడు ఎలాంటి వాడో తెలుసా? ఇదిగో స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. ఆయన స్వస్థపరిచేవాడు, బాగు చేసేవాడు. ఏమండి వినండి, ఆయనలో ఏముందో తెలుసా? ఏమండి, సర్వ అధికారము ఉంది ఆయనకి. అవయవాల నిర్మాత ఆయన. ఏమండి, కిడ్నీల సమస్యతో ఉన్నావా? గుండె బలహీనతలో ఉన్నావా? ఏమండి వినండి ప్రియులరా, బాడీలో బలహీనతలతో ఏమండి నువ్వు హాస్పిటల్ పాలవుతున్నావా? నిశ్చయముగా నా దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక, ఆరోగ్యమిచ్చునుగాక, ఆయుష్నిచ్చునుగాక. ఆయన ఒక్కడే స్వస్థపరచువాడు. ఎప్పుడు నిన్ను స్వస్థపరుస్తాడు అనంటే బీదలను కటాక్షించినప్పుడు ఆయన నిన్ను స్వస్థపరిచేవాడుగా ఉన్నాడు. సామెతల గ్రంథం 22వ అధ్యాయము 9వ వచనం చూడండి, ముగించేద్దాం త్వరగా, గట్టిగా చదవండి. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 9వ వచనం, 22:9.
దయాదృష్టి గలవాడు
దయాదృష్టి కలిగిన వాడు తన ఆహారములో కొంత దరిద్రులకిచ్చును.
తన ఆహారంలో కొంత దరిద్రుడికి ఇచ్చును.
దేవునికి స్తోత్రం. తన ఆహారములో కొంత దరిద్రులకు ఇచ్చిన వాడు ధన్యుడు. 19వ అధ్యాయము 17వ వచనం చూడండి. 19:17, త్వరగా జాగ్రత్తగా వినండి. బీదలను కనికరించిన వాడు యెహోవాకు అప్పిచ్చినవాడట. అబ్బా, ఇదెంత గొప్ప భాగ్యం అండి. ఎవడైనా ఈ భూమి మీద దేవునికి అప్పు ఇవ్వగలిగిన వాడు ఉన్నాడా? ఆయన దగ్గర ఏం కొరత అండి, ఏం తక్కువ అండి, అన్నీ ఆయన ఇచ్చినవే కదా. ఎవడైనా దేవునికి అప్పు ఇవ్వాలనుకుంటున్నాడా? వినండి, నువ్వు అప్పు ఇవ్వాలనుకుంటే బీదలను కనికరించిన వాడు యెహోవాకు అప్పిచ్చినవాడట. దేవునికి స్తోత్రం. దేవునికి అప్పిస్తే రుణం ఉంచుకుంటాడండి? అయ్యా, దేవునికి అప్పిస్తే రుణం ఉంచుకుంటాడైనా? వెంటనే వడ్డీతో సహా తీర్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సామెతలు 27:5 చూడండి. జ్ఞాని అని సొలొమోను చెబుతున్న మాట, యమయ్య జ్ఞాని అని సొలొమోన ఇంతగా ఎందుకు రాసావనంటే, ఒరే నేను ఇచ్చాను రా, నేను ఆశీర్వదించబడ్డాను. ఏమండి, సొలొమోను ఇచ్చి దీవించబడ్డాడండి. చదువుదాం మీ మాట, 27:5.
లోలోపట ప్రేమించుట కంటే బహిరంగంగా గద్దించుట మేలు. మేలు కోరి స్నేహితుడు గాయము చేయును, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడట. కానీ మేలు చేసేవాడు గాయం చేసి మేలు చేస్తాడట. అంటే వాడు చెప్పిన మాట నీకు ఎలాగుంటుంది? గాయమైపోతుంది. ఎంత మాట అన్నాడు నన్ను, నీ మేలు కోసం చెప్పాడు. కానీ వినండి ప్రియులరా, లోపల వాడు పగను పెంచుకునేవాడు ఏం చేస్తాడు? లెక్కలేని ముద్దులు పెడతాడట. వింటున్నారా? కనుక బీదలను ప్రేమించేవాడిగా ఉందాం, పగ ద్వేషాలను విడిచిపెడదాం. ఏమండి, దేవుని ఆశీర్వాదాలు మనమందరము అనుభవించుదాం. మత్తయి సువార్త 19:21 మనం చూసిన, గలతీ ఏమండి 2:10 చూసిన దేవుడు అంటాడు కదా, బీదలను కనికరించండి, ప్రేమించండి అంటాడు. యేసయ్య ప్రేమించాడు, మనము కూడా ఆ మాదిరిని కలిగి ఉందాం. నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి బలపరచునుగాక. రండి మోకరించి ప్రార్థన చేసి.